చెప్పు.
జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇచ్చారు. నా పేరు కోవూరు జనార్దన్ రావు. నేను బుచ్చిపేట మండలంలో వడ్డాది గ్రామంకి చెందిన వాడిని. Butchiyyapeta mandalam మండల ప్రెసిడెంట్ అనే సాకుతో మన వడ్డాది పంచాయతీలో ముందు స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి అలాగా అంచెలంచెలుగా 3 మీటింగ్లు పెట్టి అలాగా మీ మీడియా ద్వారాగా పార్టీని దిగజారుస్తున్నారు. దాన్ని ఉద్దేశించి పెద్దలు అక్కడ ఎవరో మన బొడ్డేటి ప్రసాద్ గారు, అమర్ గారు, అలాగే ధర్మశ్రీ గారు అందరూ ఉండగా సుబ్బారెడ్డి గారు ఆఫీసులో మర్నాడు డైరీలో కానీ జరిగి మీటింగ్ పెడదామని మీరు అందరూ కూడా రెండు వర్గాలు కూడా రావాల్సిందని చెప్పడం జరిగింది. చెబితే మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ముందు వాళ్ళు ఒక గంట 2 గంటలో కూర్చొని మాట్లాడడం జరిగింది. తర్వాత మేము వెళ్ళబోతుకి వాళ్ళు కూడా కూర్చున్నారు. వాళ్ళు ఉంటే కుదరదని రాంబాబు చెప్పడం జరిగింది. దాని మీద చిన్న మాటలు అనుకున్నారు కానీ కొట్టడాట్లు కానీ అవి కానీ ఏమీ లేవు. కావాలనే దీన్ని వాళ్ళు రెచ్చగొడుతున్నారు తప్ప మరి ఏమీ కాదు. ఒకరోజు వడ్డాది మీటింగ్ పెట్టారు, ఒకసారి మధ్యలో మీటింగ్ పెట్టినందుకు మీ మీడియా ద్వారా రావడం వల్ల అక్కడ మీటింగ్ జరిగితే దాన్ని రద్దాంతం పద్దాంతం చేయడం జరుగుతుంది తప్ప మరేం కాదు. అందులో ధర్మశ్రీని కూడా చాలా చెడ్డ పేరు తేవాలనే ఆలోచనతో ఒక వర్గం తయారయ్యింది. కానీ తయారవ్వడం అంటే ఫస్ట్లో ఒకరిద్దరే తయారయ్యారు, తర్వాత అలా పెంచుకుంటూ వెళ్ళారు. కానీ పార్టీని ఈ ఎలక్షన్ మూమెంట్లో చేయడం అనేది చాలా పొరపాటు. అందువల్ల మీ ద్వారాగా నేను తెలియపరిచేది ఏంటంటే, ధర్మశ్రీ ప్రతి ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా కష్టపడుతున్నాడు. కష్టపడుతున్నప్పుడు ఈ టైంలో ఇతనికి ఎలాగన్నా చెడ్డ పేరు తేవాలనే ఆలోచనతో ఈయనకి సీట్ ఇవ్వకుండా వేరే ఆలోచనతో కొంతమంది తయారవుదామనే ఆలోచనతో వీళ్ళ చేత నాటకం ఆడిస్తున్నారని ఈ సందర్భంగా మీ ద్వారా వేరే పార్టీ వాళ్ళు అవ్వచ్చు, ఈ పార్టీ వాళ్ళు అవ్వచ్చు.
వేరే పార్టీ వాళ్ళ,
అయితే పార్టీకి ఎవరికైతే అన్యాయం చేశారో పార్టీపేట విధానంలోని ఎలాంటి వాళ్ళనైనా సరే ఒకళ్ళిద్దరిని కానీ మా మండలంలో Butchiyyapeta మండలంలో కానీ సస్పెండ్ చేస్తే పార్టీ క్రమశిక్షణతో కార్యకర్తలు వెనకాల వస్తారు.
Butchiyyapeta mandalam.
అంతేగాని ఇప్పుడు ఇలాగా పార్టీని ఈదిలో పెట్టేసి ఒకవేళ వాళ్ళకి ఏమైనా స్వార్థం ఉండి కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీని ఇంకా అబాస్పాలు చేయాలనే ఆలోచనతో ఉండడం వల్ల ఆయన మండలం ఏది కోఆపరేటివ్ ప్రెసిడెంట్గా ఉండి కోఆపరేటివ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత కంటిన్యూ ఇప్పుడు ఈనాడు వరకు కూడా ఆయన కంటిన్యూ చేసుకొచ్చాడు. అలాగని సీనియర్ కార్యకర్తలు ఉన్నారని కాకుండా ఆయన్నే ధర్మశ్రీ గారు తీసుకొచ్చారు. ఆ విశ్వాసం లేకుండా ఏదో తప్పుడు ప్రచారాలు చేసి పార్టీని దిగజార్చొద్దని మీ ద్వారా వాళ్ళకి దండం పెట్టుకుంటూ, అలాగే పెద్దలకి ఎవరు తప్పు చేసినా పార్టీ నుంచి సస్పెండ్ చేయవలసిందిగా తక్షణమే తీసుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఇంకా రకరకాలుగా వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు కానీ ఇంకొకరు కానీ దిగి దీన్ని వైఎస్ఆర్ పార్టీని సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా మీ ద్వారా
బాగుంది.
పత్రికా సమావేశానికి విచ్చేసిన మా డీసీసీబీ మాజీ డైరెక్టర్ కోల్ జనార్దన్ గారికి, అలాగే మా ఎంపీటీసీ ఇంటి అప్పారావు గారికి, అలాగే మా వార్డు మెంబర్స్ బొబ్బర్ సోమేష్ గారికి, పార్వతమ్మ గారికి, అలాగే అయ్యందర్ గారికి, మురళీ గారికి, అలాగే మా నాయకులు నాలుగు రామ్ గారికి, చింతల శంకర్రావు గారికి, నాగేష్ గారికి, మాలిబాబు గారికి, పద్మ గారికి, మన శ్రీని గారికి అందరికి కూడా నా నమస్కారం. ముఖ్యంగా మా పత్రికా విలేకరులందరికీ కూడా నా ధన్యవాదాలు. పత్రికా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏంటంటే, మొన్న ఆదివారం నాడు డైరీలో జరిగిన సంఘటనపై ఈరోజు ఇక్కడ వడ్డాదిలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దొండ సన్యాసరావు గారు, అలాగే దొండ కన్నబాబు గారు, వీళ్ళందరూ కూడా పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ స్పాట్లో నేను కూడా ఉన్నాను, ఆ సమావేశంలో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే మా పార్టీ మధ్య కొంత గ్యాప్ ఉందని చెప్పి ఇరు వర్గాలను కూడా ఇరు వర్గాలు కూడా వర్గం అంటూ ఏమీ లేదు. అందరూ ధర్మశ్రీ గారి వర్గం, అందరూ గౌరవ శాసనసభ్యుల వర్గం. ఇందులో వర్గాలు మాకు ఎవరు వర్గాలు కానీ ఏమీ లేవు. ఆ రోజు ఆదివారం నాడు మన డైరీలో మా డిప్యూటీ కోఆర్డినేటర్ గారైన మంత్రి గారు అమర్ గారు, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేటి ప్రసాద్ గారు, అలాగే మా డైరీ చైర్మన్ ఆడారి ఆనందబాబు గారు, ఈ ఆధ్వర్యంలో అందరం కూడా ఒక మంచి వాతావరణంలో మేము అందరం కూడా కలిసి కూర్చున్నాం. అందరం కలిసి పనిచేయాలి అని చెప్పి కూర్చొని మేము సమావేశం కూడా ఏర్పాటు చేస్తే, ఈరోజు ఈ పత్రికా ముఖం ద్వారా ఎమ్మెల్యే గారు ఏదో సన్యాసరావు గారిని ఏదో మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని, కొట్టారని చేసి చాలా తప్పు, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ఇప్పుడు ఆ సంఘటన ఎప్పుడు జరగలేదు. అది ఎప్పుడు కూడా ఇప్పుడంటే ఎమ్మెల్యే గారి స్వభావం నాకు తెలుసు, ఎందుకంటే నేను చాలా దగ్గరగా ఉంటాను. ఎప్పుడు కూడా ఎవరిని కూడా పని మాట అనరు. లేనిపోని ఆరోపణలు ఈరోజు వాళ్ళు పార్టీలోంచి వెళ్ళిపోదామని చెప్పి ఒక తప్పుడు ఆరోపణలతో టీడీపీ కోవట్లుగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ లేనిపోని ఆరోపణలు ఎమ్మెల్యే గారి మీద చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకు చేస్తున్నారు దానికి కూడా చెప్తాను నేను. ఈరోజు గౌరవ శాసనసభ్యులు జిల్లాలోనే ఎంతో కష్టపడి నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఆయన గెలిచేస్తారు. ఆయన ప్రజల నుంచి మంచి ఆదరణ ఉంది, ప్రజల దగ్గర మంచి పలుకుబడి ఉంది, ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఆయన గెలిచేస్తారనే ఆలోచనతో కుట్ర పన్ని, పెద్ద కుట్రలో కుతంత్రాలు ఆయన మీద పన్ని ఈరోజు ఆయన్ని పార్టీని బదలాన్ని చేయడానికి, చెడ్డ పేరు తీసుకురావడానికి ఇవన్నీ కుట్రపూరితంగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీ అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఈరోజు press meet పెట్టారు. press meet పెట్టి సర్పంచ్లు ఏమో అసంతృప్తిగా 11 మంది ఉన్నారు, 6 ఎంపీటీసీలు ఉన్నారు అని చెప్పారు. మొన్న రాజ్యంలో మండలం మొత్తం జడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, వైస్ ఎంపీపీలు కానీ 26 సర్పంచులు 11 మంది ఎంపీటీసీలు, వీళ్ళందరూ కలిపి ఎమ్మెల్యే గారి మద్దతుగా ఎమ్మెల్యే గారికి భారీ మెజార్టీతో మేము అందరం గెలిపిస్తాం, ఎంత మంచి ఎమ్మెల్యే మాకు కావాలి, ఇలాంటి ఎమ్మెల్యే మాకు కావాలి, ఎందుకంటే ప్రజలకు మంచి ఆదరణ, ప్రజలతో మంచి ఆదరణ ఉందని చెప్పి అక్కడ pressmeet కూడా చెప్పడం జరిగింది. ఎంత తప్పుడు ఆరోపణలు, తప్పుడు టీవీ మీరు ఒకటి ఆలోచించండి. ఈరోజు pressmeet పెట్టిన వాళ్ళు, మేము అధికారం వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత మా పార్టీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చి ఈరోజు ఏదో బదలాయి పార్టీని చెడ్డ పేరు తీసుకురావాలని, పార్టీని ఇది చేయాలన్న ఆలోచనతో తప్పుడుగా టీడీపీ కోవట్లుగా ఈరోజు చూద్దాం. పత్రికా సమావేశం మీకు చూడండి, మీరు వెళ్ళారు, మీరు అందరూ పత్రికా సమావేశానికి వెళ్తే అక్కడ ఏంటి మా పార్టీ వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అక్కడ టీడీపీ వాళ్ళతోటి, బీజేపీ వాళ్ళతో, జనసేనతో కలిసి pressmeet పెట్టారు. ఇదేంటి దీని అర్థం ఏంటి? ఇది కుట్ర కాదా? ఇది ఏంటంటే ఇప్పుడు pressmeet పెడితే ఏంటి, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఏమన్నా ఇది ఉంటే పెట్టాలి. అలాగే వాళ్ళతో పెట్టి ఈరోజు తప్పుడు ఆరోపణలతో ఎమ్మెల్యే గారి మీద, ఎందుకంటే ఎలాగైనా గెలిచేస్తారు, ఆయన గెలిచేస్తారన్న ఆలోచనతో ఆయన ఎలాగోలాగా ఇది చెయ్యాలి, ఇలా ఇది చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఎంత పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి ఈరోజు గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు చోడవరం నియోజకవర్గంలో గతంలో 28,000 మెజార్టీ వస్తే ఈరోజు 45,000 మెజార్టీతో ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు ఈరోజు ప్రజలు, ఎందుకంటే అంత గొప్ప పనితీరు. ఈరోజు తెల్లవారి నుంచి రాత్రి వరకు ప్రజాశక్తంలో ప్రజలతో ఉంటున్న ధర్మశ్రీ గారిని చెడ్డ చెయ్యాలి, తప్పుడుగా చేయాలనే ఆలోచనతో ఇదంతా ఒక పెద్ద కుట్ర, ఒక కుట్రతో కోణంతో వ్యవహరిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు మీ అందరూ కూడా చెప్తున్నాం. మేము గౌరవ శాసనసభ్యులకు కానీ అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులకు కానీ ఒకటే చెప్తున్నాం, పార్టీని చెడ్డ తీసుకొచ్చి పార్టీని ఇలాగా మీడియాకి ఎక్కించి ఇలా చేసిన పార్టీ క్రమశిక్షణకి విరుద్ధంగా వ్యవహరించిన వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని, పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పార్టీకి ఎంతో ఇమేజ్ ఉంది, పార్టీకి ఎంతో ప్రజల నుంచి మంచి ఆదరణ ఉంది, పార్టీకి ఎంతో ప్రజల నుంచి మంచి అభిమానం ఉంది. అభిమానాన్ని ఈరోజు వీళ్ళు తప్పుడుగా వ్యవహరించి తప్పుడు ప్రకటనతో, తప్పుడు మాటలతో ఈరోజు తప్పుడుగా చేస్తున్న వాళ్ళందరికీ కూడా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలకు ఎంతో మంచి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందజేస్తున్నారు. ఓ సచివాలయ వ్యవస్థ కానీ, ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ ప్రజలకు అన్నీ కూడా నేరుగా 10 సంక్షేమ పథకం కూడా ఎక్కడ అవినీతి తావు లేకుండా, లంచగొడుతా పార్టీ చూడకుండా, కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా ఈరోజు ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు కానీ ప్రజల నుంచి మంచి ఆదరణ ఉంది. ఏదోలా దాన్ని పాడు చేయాలి, ఏదోలా తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు వ్యవహరించి ఏదో చేయాలని ఆలోచనతో ఇవన్నీ కుట్రపూరిత చేస్తున్నారని మీ అందరూ గమనించండి. ప్రజలు గమనిస్తున్నారు. మీ అందరూ ఒకటే ఖండిస్తున్నాం. ఈరోజు పార్టీ వల్ల ఈరోజు పదవులు అనిపించి, పార్టీ వల్ల పదవులు అనిపించి ఈరోజు ఇప్పటి వరకు పదవులు అనిపించి ఈరోజు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏ మాట్లాడుతున్నారు? స్వార్థం కోసం, వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతే ఏదోలా బుర్ర జల్లేసి ఏదోలా తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోయి పార్టీ నుంచి వేరే పార్టీలు లబ్ధి పొందాలని ఆలోచనతో ఈరోజు వ్యవహరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము వ్యక్తిగతంగా ఎవరిని కూడా కామెంట్ చేయదలుచుకోలేదు. వ్యక్తిగతంగా ఎవరి మీద, ఎందుకంటే మేము అందరం కుటుంబ సభ్యులమే, మేము అందరం కుటుంబం.
కుటుంబంలో ఉన్నప్పుడు, కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు, కుటుంబ ఇది ఉన్నప్పుడు, ఓ పార్టీ నువ్వు ఉన్నప్పుడు పార్టీ press meet పెట్టకుండా పక్క పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళని, అలా బీజేపీ వాళ్ళని పిలిచి press meet పెడితే దాని అర్థం ఏంటి, దాని ఆంతర్యం ఏంటి? ఈరోజు అక్కడే తెలిసిపోతుంది, అక్కడే తెలిసిపోతుంది, మ్యాక్స్ ఫిక్సింగ్ అయిపోయారు, అక్కడే తెలిసిపోతుంది ఇది కుట్ర కోణం అని, ధర్మశ్రీ గారి మీద పెద్ద కుట్ర చేస్తున్నారని, ధర్మశ్రీ గారిని గెలుపుని అడ్డుకోలేక ఇలాంటి కుట్రాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్తున్నాం. ఈ అందరూ కూడా ఈరోజు వడ్డాది గ్రామం సంబంధించి మేము press meet పెట్టాం. మండలంలో ఎవరిని పిల్లలేదు. ఈరోజు వడ్డాది గ్రామం సంబంధించి పెడితే ఈరోజు వడ్డాదిలో మీ అందరం కూడా ఈరోజు పదవులు వచ్చాయంటే గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారి వల్ల, అలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీ వల్ల ఈరోజు అందరం కూడా పదవులు అనిపిస్తున్నాం. పదవులు అనుభవిస్తున్న పార్టీని ఈరోజు బదలాం చేయడానికి, ఈరోజు పార్టీకి చెడ్డ పేరు తీసుకురావడానికి కొందరు వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వభావం కోసం ఈరోజు పార్టీకి వెన్నుపోటు పోసి ఎమ్మెల్యే గారిని ఒక ఏదోలాగా తప్పుడు ఆరోపణలు చేసి ఎమ్మెల్యే గారు నన్ను ఇది చేశారు, ఎమ్మెల్యే గారిని ఇది కొట్టారు. మేము ఉన్నాం పక్కనే. ఏ రోజు కూడా ఆయన ఎవరి మీద చేయి చేసుకోలేదు. ఆ రోజు కానీ ఎప్పుడు ఎవరు కూడా లేదు. అసలు లేని దాన్ని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ ఏమీ జరగలేదు. నేనున్నాను పక్కనే, నేనే ఉన్నాను ఆ రోజు. మామూలు మాట మాట కూడా నలుగురు కలిసినప్పుడు మాట మాట పెరుగుతుంది అంతే తప్ప ఆ వాతావరణం కూడా లేదు. ఆ వాతావరణం కూడా లేనిపోని ఆరోపణలు, లేనిపోని అన్ని సృష్టించారని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వడ్డాదిలో కాదు, మండలంలోనే కాదు, నియోజకవర్గంలోనే చాలా బలంగా ఉంది. రేపు గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారిని 45,000 మెజార్టీతో గెలిపించడానికి మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటున్నాను.